ఆ డబ్బులు నేను సినిమా చేసిన సంపాదన నుంచి నేను తిరిగి మన జనసైనికులకి ఇస్తానని చెప్పి మూడున్నర కోట్ల రూపాయలు ఎవరికి భారం కాకుండా ఈ మూడున్నర కోట్ల రూపాయలు జనసైనికుల తరఫున మధ్య వేరు మహిళల తరఫున వారి భద్రత కోసం నేను కడతానని చెప్పాను ఆ విషయం కూడా మీకు తెలియజేసుకుంటాను కుటుంబానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం పనిచేస్తున్న క్రియాశీల కార్యకర్తలు అందరూ కూడా డబ్బు కాశించి కాదు ఒక ఆశయం కోసం నిలబడి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు యాక్సిడెంట్ల ద్వారా కావచ్చు కొన్ని విపత్కర పరిస్థితుల వల్ల కావచ్చు సో దాంట్లో భాగంగా ప్రతిసారి ఈ ఇచ్చే ఐదు లక్షలు కానీ లేదంటే గాయపడితే ఇచ్చే యాభై వేలు కానీ ఇది బాధపడే ఆనందంతో ఇచ్చేదిగా చాలా బాధపడతా ఇచ్చాయి ఈ ఐదు లక్షల రూపాయలతోటి పోయిన ప్రాణం తిరిగి రాదు కానీ కష్టంలో ఉన్న కుటుంబానికి మేము ఉన్నామనే ఒక చెప్పి ఒక చిన్న చిరు ప్రయత్నం ఇది సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిసారి నేను కూడా ఏం ఆలోచిస్తానంటే ఈ సహాయం ఇక్కడ తాకూడదు వారి బిడ్డలకి ఇంక చదువులు కానీ ఇంక విధంగా ఏమి ఆలోచించాలి అనేది ప్రత్యేకంగా నా దృష్టిలో ఉంది సో దాన్ని ఎలా ముందుకు ప్రతిసారి వచ్చినప్పుడు కేవలం ఐదు లక్షలతో సరిపెట్టుకోకుండా భవిష్యత్తులో బిడ్డలకు కూడా ఏదన్నా ఒక ఉమ్మడి నిధి ఏర్పాటు చేసి వాళ్ళ చదువుల నిమిత్తం ఏదైనా చేయాలని కూడా ఒక ఆలోచన నడుస్తూ ఉంది అలాగే గాయపడ్డ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఇది యాభై రూపాయలు క్లెయిమ్ చేసి ఇస్తూ ఉన్నాం మిగతా ఎన్ని పార్టీస్ చేస్తాయో నాకు తెలియదు కానీ మానోహర్ గారు చెప్పినట్టుగా భారతదేశంలో మనకు ఉన్నది ఒక ఎమ్మెల్యే సీట్ అయినా మన సహాయం మటుకు కొండంత సహాయం చేస్తాము మనకున్న పరిధిలో అంటే అధికారానికి మానవతానికి సంబంధం అధికారం ఉండొచ్చు కానీ మానవతా దృక్పథం ఉండకపోవచ్చు జనసేనకి కొండంత మానవతా దృక్పథం ఉంది ఆ మానవతా దృక్పథానికి అధికారం తోడైతే రాష్ట్రం చాలా పరి దానికి అపూ అపూర్వంగా తయారవుతుంది ఆ దిశగా మనం అడుగులు ఉన్నాం కాకుండా ఒకే ఒక రిక్వెస్ట్ మన నాయకులందరికీ కూడా కొంతమంది చనిపోయిన తర్వాత కొద్ది నెలలు లేటు ఉంది అలాంటి పరిస్థితులు లేకుండా ఈ దుర్ఘటన జరిగిన వెంటనే మన దృష్టికి తీసుకొస్తే ఇంకొంచెం తొందరగా మనం వారికి చెక్స్ అంత చేసేలా పరిస్థితులు ఉంటాయి కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకోమని కోరుకుంటూ అన్ని నియోజకవర్గాల నుంచి దాదాపు ఈరోజు ఇరవై చెక్కులు ఇచ్చాం దీనికి ముందుకు తీసుకెళ్లిన నాయకులందరికీ పేరు పేరున శ్రీ తాతశెట్టి నాగేంద్ర గారికి చల్మల్ శెట్టి రమేష్ గారికి మండలి రాజేష్ గారికి బొంతు రాజేశ్వరరావు గారికి చేగుండి సూర్యప్రకాష్ గారికి రియాజ్ గారికి పోతిన మహేష్ గారికి కోన తాతారావు గారికి అమిశెట్టి వాసు గారికి పిప్పర రవి పెరవల మండలం అధ్యక్షులు జుత్తిగ నాగరాజు గారికి డాక్టర్ గౌతమ్ గారికి కందుకూరి బాబు గారికి వరికూటి నాగరాజు గారికి మలుగు రమేష్ గారికి సాయిబాబు గారికి పొంతు రాజేశ్వర గారికి మా బోలిశెట్టి వంశీ గారికి రమాదేవి గారికి మండ్రెడ్డి రామకృష్ణ గారికి మన నియోజకవర్గాల ఎంపీటీసీలుగా సర్పంచ్లుగా గెలిచిన ప్రతి ఒక్కరికి మీరు మన ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు మీరు వెనంటి ఉన్నందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను అలాగే ఈ ఈ పది ఇంకొక వారం పది రోజుల్లో నా దృష్టికి వచ్చింది మన రతంగా నా దృష్టికి తీసుకొచ్చారు పార్టీ ట్రెజరర్ ఆయన దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే ఈ స్కీమ్ ఈ ఇన్సూరెన్స్ టైం అయిపోతూ ఉంది ఎలక్షన్లు వచ్చేస్తుంది ఏం చేయాలంటే నేను ఒకటే చెప్పాను ఈ వచ్చే కొద్ది నెలల వ్యవధి ఈ మూడు నెలలు నాలుగు నెలలకి వచ్చే మన జనసైనికులకి నేను ప్రత్యేక నేను తీసుకుంటాను ఆ డబ్బులు నేను సినిమా చేసిన సంపాదన నుంచి నేను తిరిగి మన జనసైనికులకి ఇస్తానని చెప్పి మూడున్నర కోట్ల రూపాయలు ఎవరికి భారం కాకుండా ఈ మూడున్నర కోట్ల రూపాయలు జనసైనికుల తరఫున మధ్య వీర మహిళల తరఫున వారి భద్రత కోసం నేను కడతానని చెప్పాను ఆ విషయం కూడా మీకు తెలియజేసుకుంటాను ఇక్కడ సంపాదన అనేది మనం కూర్చోబెట్టి ఇంట్లో పెట్టుకుంటూ ప్రయోజనం లేదు ప్రజలకి పంచాలి నా వ్యక్తిగత సంపాదనే పంచడానికి సిద్ధంగా ఉన్నవాడిని ఉమ్మడి ప్రజా సంపాదనే ప్రజా సంపాదనని అందరికీ పంచేలాగా భవిష్యత్తులో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది తెలియజేసుకుంటూ మీ అందరికీ నాయకులందరూ కూడా ఈ ఈ సందర్భాన్ని ఒకటి తెలియజేసుకుంటా ఉన్నాం వైఎస్ జగన్ గారు మాట్లాడుతూ జనసేన వస్తే టీడీపీ ప్రభుత్వం వస్తే వాళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్కి విరుద్ధం విరుద్ధం అని మాట్లాడుతూ ఉంటారు నాయకులందరూ కూడా చెప్తాను వ్యక్తిగతంగా ఇంత డబ్బులు ఇవ్వగలిగే వాళ్ళం ప్రజలు పన్నులు కట్టి వచ్చిన డబ్బుని ఇంకెంత ఉదారంగా పంచగలమో అది తెలియచేయండి మనకి జేబులోంచి రూపాయి తీయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మనం జేబులోంచి కోట్ల రూపాయలు తీస్తాం ఆ విషయం తెలియజేయండి సో తెలియజే తెలియజేసుకుంటుంది కూడా ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలను కొనసాగింపే ఉంటే తప్ప వాటిని ఆపని పదే మీరు పదే పదే ప్రతి ఒక్కరికి తెలియచేయండి మన జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించి మనం ముందుకు తీసుకెళ్ళిన రోజున ఏ ఒక్క పథకం కూడా ఆకకుండా పది రూపాయలు అదనంగా ఇచ్చే పరిస్థితిలో ఉంటాం తప్ప తీసే పరిస్థితిలో ఉన్నాం అలాగే ముఖ్యంగా డ్వాక్రా మహిళల రుణాలు నా దృష్టిలో ఉన్నాయి తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా మాట్లాడి వాళ్ళ అధినాయకత్వంతో మాట్లాడి డ్వాక్రా మహిళల రుణాలు కూడా ఎలా దాన్ని మాఫీ చేయగలగాలి పెద్ద పెద్ద మోసం చేసే కంపెనీలకే బ్యాంకులు ఉదారంగా వదిలేస్తుంటే అలాంటి డ్వాక్రా మహిళల పరిస్థితిని కూడా ఎలా ఆలోచించాలి దాని మీద అధ్యయనం చేస్తూ డ్వాక్రా మహిళలకు కూడా వారికి మనస్ఫూర్తిగా అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం జై హింద్